దీనమ్మ గడియారం ఏమైనా ఎనర్జీ డ్రింక్ తాగిందా ఇలా తిరిగేస్తుంది? 11:30. టిఫిన్ చేయాలంటే మినిమం టైం పట్టుద్ది, మీటింగ్ ఏమో లేట్ అయిపోద్ది. తారు డబ్బుకి తారు బల్ల చుట్టట్టు ఎలా పడుకున్నాడు చూడు. మోసి మేడ మీద నుంచి తోసేయాలి. ఏమండి ఏమండి లేవండి. సౌజీ సౌజీ
అమ్మా, ఎవడ్రా నన్ను ఆకాశంలోంచి తోసేసింది? ఇంట్లోనే ఉన్నావా? కళ్ళ మనమే కాలు జరిగి కింద పడిపోయి ఉంటాం. పైకి వెళ్ళి పడుకుందాం.
సౌజీ సౌజీ. ఈ సిరీస్లు వచ్చిన దగ్గర నుంచి సోఫా రూమ్లేమో బెడ్రూమ్లు అయిపోతున్నాయి, బెడ్రూమ్లేమో స్టోర్ రూమ్లు అయిపోతున్నాయి. ఏ సౌజీ లే.
బెర్లిన్ డైమండ్ నెక్లెస్ దొరికిందా?
దొరికింది. మన పొరలో తాకటెట్టాను. రిమోట్ ఇచ్చి కొట్టానంటే చెవుల్లోంచి రీసౌండ్ వచ్చింది. టీవీ ఆఫ్ చేసి పడుకోమని ఎన్నిసార్లు చెప్పానే? పేలిందంటే నీతో పాటు నిద్రలోనే అందరం పోతాం.
కట్టలేదా?
లే, లేచి కిచెన్ లోకి రా. నువ్వు గిన్నెలు తోమితే నేను గ్యాస్ వెలిగిస్తా. తెల్లారింది, తినాలి కదా.
ఇప్పుడే కదా పడుకున్నాం, అప్పుడే పొద్దునైపోయిందా? సారా బ్రాందీలాగా ఈ సిరీస్లు కూడా పెద్ద ఎడిక్ట్రా బాబు. అర్జెంట్గా అప్పడదొబ్బాలి. అక్క గిన్నెలు తర్వాత తోముతానే, ముందు కప్పులు కడుకుని కాఫీ తాగేద్దామే.
మీటింగ్ ఉంది, బాస్ వెయిటింగ్ చేస్తూ ఉంటాడు. లేచేసరికి లేట్ అయిపోయింది.
అయితే కుకింగ్ మానేసి రోడ్ పక్కన దోశలు తినేసి బాస్ దగ్గరికి వెళ్ళిపోదాం. నీకు వంట చేసి వర్రీ తప్పిద్ది.
నీ గిన్నెలతోమే బాధ తప్పిద్ది.
తెలిసిపోయిందా?
టీ గిన్నె కొట్టానంటే బుర్రలో ఉన్న నిద్ర కాస్త బాడీలోంచి భూమిలోకి వెళ్ళిపోద్ది. చూసింది చాలు, నేను వెళ్ళి తాళిగట్టినోడికి టీ ఇచ్చొస్తా. నువ్వు తింగరాశ లేకుండా వంట సామాన్లు వాష్ చేయి.
వజ్రం లాంటి అమ్మాయితో వంట సామాన్లు తోమిస్తున్నారు. నా ఫ్యాన్స్కి తెలిస్తే టెంట్ కింద నిరాహార దీక్ష చేస్తారు.
ఎక్కువ చేస్తే అదే టెంట్ కింద నీ భోజనాలు ఎట్టిస్తాం.
వద్దులే, వాష్ చేస్తా.
ఈయన మమ్మీలాగా మళ్ళీ చుట్టుకొని పడుకున్నాడా? లేవరా లేజీ హస్బెండ్, 12 అయింది, పనిలోకి వెళ్ళాలి.
12?
అటు చూడు. ఏంటి ఇందాక 11:30 ఉంది, ఇప్పుడు 11:30 ఉంది.
అది ఎప్పుడు 11:30 ఉంటుంది.
అదేంటి?
అది ఆగిపోయింది కాబట్టి.
అంటే పండగ వారం రోజులు ఊరు వెళ్తున్నాం కదా, ఇంట్లో ఎవరు ఉండరు, బ్యాటరీలు అయిపోతాయని నేనే తీసాను.
నువ్వేమో పెద్ద ఈర ఇలా ఇలాగా ఎర్లీ మార్నింగ్ ఏదో హడావుడంతా చేస్తున్నావు.
7? ముందు బ్యాటరీలు ఎక్కడ దాచారో తీసి గడియారంలో వెయ్యండి. మీ జాగ్రత్తగా ఏదో రోజు జనాలు చచ్చిపోతారు.
అవసరం లేదు, ఉండి లేస్తాను.
ఎక్కడున్నాయి?
ఏమయ్యాయి?
పక్కన పెడితే పవర్ లేదనుకో బయట పడేశాను.
పడేసేవా?
ఈ అమ్మా, ఈడు దాయటమే ఒక నీచం అయితే నువ్వు పని కట్టుకుని పడేయటం ఒక నికృష్టం.
పని చేయమంటారు, చేస్తే తిడతారు.
నేను ₹1.10 సేవ్ చేద్దామంటే నువ్వు 60 రూపాయలు క్షవరం చేస్తావు. చెయ్యక చెయ్యక ఓ పని చేసావు, అది కూడా బొక్కే. నీకు దండం పెడతాను, నువ్వే పని చేయకే.
నేను అదే చెప్తాను బా, అక్కే విన్సావదు.
ఈసారి గ్యాస్ ఆన్ చేసి వంటగది మూసే.
వద్దులే, గ్యాస్ వేస్ట్ అయిపోద్ది. కానీ ఈ ఎంటైర్ సీన్లో ఒక ఎక్స్ట్రాడినరీ ఎలిమెంట్ ఒకటి బయటపడింది.
ఏంటది?
ఏంటది?
లేట్ అయిపోతుందంటే చాలు లేడీస్ లేడీ పిల్లల్లా ఉరుకుతారు.
తారు తారు.
తారు తారు.
అవును, మీటింగ్ అంటే ఆఫీస్కి కదా రమ్మనాలి, బాస్ ఏంటి ఇంటికి రమ్మన్నాడు?
ఇక్కడ ఒక్కొక్క క్యారెక్టర్ ఓ అద్భుతం, వాడో అద్భుత దీపం. ఇంట్లో ఏం అరేంజ్మెంట్ చేశాడో
ఇంకా నయం, లేట్ అయిపోయింది బయలుదేరుతున్నాం బాస్ అని ఫోన్ చేద్దాం అనుకున్నా.
పొద్దున్నే చెప్తే వత్త వత్త పాల ప్యాకెట్లు తెమ్మనేవాడు.
మరే.
మరే
సర్లే కానీ ఎలాగో ఎర్లీగా లేచావు కదా, సిల్లీగా సాంబార్ ఇడ్లీ చేయొచ్చు కదా, చల్లదనంలో ఎచ్చగా ఉంటుంది.
చల్లదనంలో వెచ్చగా ఉండటానికి సాంబార్ ఇడ్లీ అవసరం లేదు. అట్ల పెనం వేడి చేసి అరచేతిలో కూడా పెట్టచ్చు.
పెట్టు, ఐరన్ బాక్స్ హీట్ చేసి ఈపు మీద పెడతాను. అది కాదే, మీ అక్క అంటే ఎప్పుడు ఏది అడిగినా సిరాకు పడతా ఉంటుంది, ఏదో సత్తరకాయ మొహం ఇదిను.
మనుషులకి అసలు కుక్కనీతి బావా లేవు బా.
కుక్కనీతి భావాలా?
అదే సహాయం గుర్తు పెట్టుకోవాలి అంటారు కదా.
ఓసే, అవి కుక్కనీతి భావాలో కలకత్తా కోవాలో కాదే, కృతజ్ఞతా భావాలు. నువ్వు తెలుగు మాట్లాడికే చంపేస్తారు మనల్ని. సర్లే, నువ్వు కూడా ఎలాగ ఎర్లీగానే లేచావు కదా, ఏమన్నా చేస్తావేటి?
చేస్తా,
ఏం చేస్తావు? పకుడు చేయి, వెరైటీగా ఉంటుంది.
వెళ్ళి పడకేస్తా, ప్రశాంతంగా ఉంటది.
పాడెక్కి పేడా పోద్ది. నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, తమ్ముడి పేరు నరసింహ, అన్నయ్య పేరు నరసింహ. ఎంత స్వీట్ వార్నింగ్ ఇచ్చినా లెక్క చేయకుండా ఈ డొక్కు బండి నా ఇంటి ముందు పెట్టాడంటే ఒకటి ఈడికి భాష అన్నా రాకపోయి ఉండాలి, లేదా ఈ ఇంట్లో భాష ఉన్నాడని తెలియకపోయి ఉండాలి. నువ్వు ఒక్కసారి పార్క్ చేస్తే నేను 100 సార్లు ఎత్తే అవతలేస్తాను. అబ్బా, ఇట్లాంటి ఆయనకి సెట్ అవుతాయి. వస్తున్నాను సింగిల్ ఆడుతూ యాండిల్లాకేసేస్తే బండి ఎలా పక్కన పెడతాను రా బేవకు, ఎక్కడున్నావురా? ఇదేదో బాగా వస్తున్నాను.
అయ్యారు. అమ్మా అమ్మా,
యారా పండక్కి మాతో పాటు వచ్చినోడు మాతో పాటు వెనక్కి రావాలని తెలీదా? ఏంట్రా సిల్లడిపోయిన సొక్కా మట్టి కొట్టుకుపోయిన మొహం, ఏ డ్రైనేజీలో దొల్లేవరా? డిజైన్ మొత్తం మారిపోయింది.
నన్ను వదిలేసి ఎందుకు వచ్చారండి? తీసుకెళ్ళి తీసుకురావద్దా? వెళ్ళిపోతా.
కొడతానులే, కంగారు పడకో. బ్యాగులు ఎట్టుకుని బయటకు వచ్చేదాకా ఉన్నావు, బస్సు ఎక్కేటప్పుడు చూస్తే పక్కన లేవు. కండక్టర్ కేకలు ఎత్తాడని కంగారులో ఎక్కేసాం.
బయటకు వచ్చేదాకా ఉన్నానా? మీ మామగారు బయటకు పంపించారు, నేను వచ్చేసరికి మిమ్మల్ని పంపించేశారు.
ఎందుకు?
కుట్రా.
ఏంట్రా?
తర్వాత బస్ ఎక్కుదురా అని కొంచెం నిండా కర్రీ వేసి కడుపు నిండా అన్నం పెట్టారండి.
మా మాంగారు దేవుడురా, పనుండి కూడా మనోళ్ళ చూస్తాడు.
బొక్కేం కాదు, మచ్చిగనంలో మామిడి టెంక నంచుకున్న గ్యాప్లో నా బట్టల బ్యాగ్ దాచేసి 3 రోజులు పండగ మిగిలిపోయిన పాత పళ్ళని చేయించాడండి దుర్మార్గుడు.
మరి అలా తిట్టకరా,
ఏ
నేను నాయన ఉంచుకోలేదురా, నేనే వదిలేసి వచ్చాను.
ఆహా, ఎందుకు?
నువ్వు ఉంటే ఈ ఇంట్లో పాచి పనులు ఎలా చేయరు కదరా.
అందుకు
మీ ఫ్యామిలీ కుతంత్రాలకు చేతపడి చెయ్యా.
ఏ
ఏది? చెరుకు మిషన్లో చెరుకును కూడా పిప్పయ్యాక పక్కన పాడేశారు. మీరు ఆ పిప్పిని కూడా పచ్చడి చేసుకుని తినేస్తున్నారండి.
దేన్ని వేస్ట్ చేయకూడదురా.
చేయకండి.
బాగా హర్ట్ అయినట్టున్నాడు.
అవును, పొద్దున ఏంటి గుమ్మం దగ్గర కాశారు? అమ్మగారు కొట్టారా?
అదే కోపంతో వెయిట్ చేస్తున్నాను, ఎవడొస్తాడా అని నువ్వు వచ్చావు. నాలుగేయమంటావు ఏంటి?
వద్దులే.
ఇంటి ముందు ఎవడో అడ్డంగా బండి ఎట్టాడు.
మీరు ఆ బండి కాపలా కాస్తున్నారా? అబ్బా,
ఆడు చూడు. ఇంకేమన్నా ఉందా? లేదు. ట్యాంక్ మొత్తం ఖాళీ చేస్తా. 3 కిలోమీటర్ల దాకా పెట్రోల్ బంక్ లేదురా ఎదవా.
అదంతా ఈ ట్యాంక్లో పోసేసా. ఈ ఆయాసానికి కొండనాలు కూడి బయటకు వచ్చేసేలా ఉంది. కూల్ డ్రింక్తో లోపల పంపిద్దాం. ఫ్లేవర్ మార్చినట్టున్నారు.
సింపుల్ సీటు వేసుకొచ్చి
అయ్యగారు అయ్యారు,
నీ అబ్బా ఓసీగా వచ్చిన పెట్రోల్ కూడా వేస్ట్ చేసావు కదరా.
పెట్రోల్ వేస్ట్ అయిందని ఏడుస్తారేంటండి? పొట్లో పోయిన పెట్రోల్ ఏం చేస్తుందని చెప్పి నేను ఏడుస్తుంటే
ఓ పని చేయి, నోరు తెరు, అగ్గిపుల్లేస్తాను, పొట్ట పేలిపోతే దరిద్రం వదిలిపోద్ది.
అప్పుడు నేను పోతా కదా.
మరే
అగ్గిపుల్ల పక్కన పెట్టి అర్జెంటుగా ఈ పెట్రోల్ అరిగిపోయి ఐడియా చెప్పండి.
ఐడియా అర్జెంటుగా మిక్సీ ఆన్ చేయాలి. వచ్చింది. బండిలో పెట్రోల్ అయిపోవాలంటే ప్రయాణం చేయాలి, పొట్టలో పెట్రోల్ అయిపోవాలంటే పరిగెత్తాలి. ఈ బండి 40 కిలోమీటర్లు ఎత్తది, నువ్వు మనిషివి కదా, మైలేజ్ బాగానే వస్తుంది. ఓ 100 పరిగెత్తు, ట్యాంక్ ఖాళీ అయిపోద్ది. ఊరెళ్ళి వచ్చేటప్పుడు పాతకాల చొక్క ఒకటి మర్చిపోయాను, పట్టుకొచ్చి. ఏవే మీటింగ్కి రెడీ అయ్యారా?
నేను పోయినా పర్లేదు, ఆ ఊరు మాత్రం పోను.
ఎంత దూరం ఉన్నాడు.
నెమ్మదిగా ఎదవా,
ఇక్కడ కూర్చో,
అంత కంగారెడి.
అమ్మా, నా వల్ల కాదు.
కూర్చో.
అమ్మా,
ఏమైంది ఆడికి? దండం మీద తడిచొక్కలు అలా ఎలాడుతున్నాడు?
హ్యాపీ ఫ్రిడ్జ్ అనుకుని గోడ మీద పెట్రోల్ హ్యాపీగా తాగేసాడు.
రేయ్, ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్లో ఉంటుందిరా.
పెనాయిల్ అంటే బాత్రూంలో ఉంటుంది, గ్యాస్ అంటే కిచెన్లో ఉంటుంది, ఆ విషయం ఆడికి తెలుసు. కానీ ఇక్కడ కలర్ ఎలా ఉంది, కంగారులో తాగేసాడు.
కలర్ ఒకేలా ఉందని కాఫీలో షుగర్ క్యూబ్ కి బదులు కలరా వండేసుకుని తాగేరా.
సరే గాని మీటింగ్ అంటే ఆఫీసులో కదా పెట్టాలి, ఇంట్లో పెట్టారేంటి దుకాణం?
ప్రొఫెషనల్ అయితే ఆఫీస్లోనే పెట్టేవాడిని, పర్సనల్ కాబట్టే ఇంటికి పిలిచాను.
పర్సనలా?
అక్క కూతురు ఇబ్బందులు పడ్డదయ్యా. లివింగ్ రిలేషన్ 1 ఇయర్ నుండి ఒక అబ్బాయితో కలిసి ఉంటుందంట.
లివ్ ఇన్ ట్రెండ్ కదా, పిలిచి పెళ్లి చేయండి, హ్యాపీగా ఉంటది.
కలిసి ఉంటే అలాగే చేసేవాళ్ళం, వదిలేసి వెళ్ళిపోయాడు. అండర్స్టాండింగ్ కుదరలేదంట, ఆత్మహత్య చేసుకోబోయింది. రమ్మంటే రావట్లేదు.
పెళ్ళంటే భారం అయిపోయింది, లివింగ్ అంటే ఫ్యాషన్ అయిపోయింది. ప్రాబ్లం వస్తే ఒంటరి అయిపోతారని తెలియట్లేదు. ఫోన్ చేయండి బాస్.
హా మావయ్య.
మావయ్య అని ఆప్యాయంగా పిలిచావు. ఆ అబ్బాయి నచ్చినప్పుడు ఒక మాట మావయ్యకి చెప్పాలనిపించలేదమ్మా? ఎదిగిన ఆడపిల్ల, అన్నీ తెలిసిన ధైర్యంగా బయటికి పంపించే కన్నవాళ్ళు కష్టం వచ్చినప్పుడు వదిలేస్తారా తల్లి? కడుపులో పెట్టుకుని కాపాడుకుంటారు. సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు మీకున్న సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేయడానికి సొంత వాళ్ళకు ఒక అవకాశం కూడా ఉండాలమ్మా. ఆ అవకాశం మీరు అనుకునే ఫ్యాషన్లో ఉండదు, పెద్దవాళ్ళు చేసే పెళ్లిలో ఉంటుంది. అది అబ్బాయికైనా అమ్మాయికైనా. పెళ్ళంటే పరువు, బరువు కాదమ్మా. పెళ్ళంటే బంధం. మన అమ్మ నాన్నలా చాలా అందంగా ఉంటుంది. పెళ్ళంటే గౌరవం. కాలర్ ఎగరేసుకుని చాలా ధైర్యంగా తిరగచ్చు. సాంప్రదాయాలంటే సంకెళ్ళు కాదమ్మా, సహాయం.
కాళ్ళు కడిగి కన్యాదానం చేసే తండ్రి, అప్పగింతలప్పుడు కన్నీళ్లు పెట్టుకునే తల్లి, బుట్టలో పెట్టి పల్లకీలో మోసే మామయ్య, పెళ్లికి అందంగా ముస్తాబు చేసే అక్కలు, పిన్నులు, అత్తలు, పెళ్లిలో ఏ లోటు రాకూడదని హైరాణ పడే అన్నలు, వీళ్ళే ఆ సహాయం.
పెళ్ళైన కొత్తలో ఏ కష్టం వచ్చినా వీళ్ళందరూ కట్టకట్టుకొచ్చి ఎంత పెద్ద సమస్యనైనా వాళ్ళ అనుభవాలతో ఇసిరి అవతలేస్తారు. ఈ అవకాశం చిన్న చిన్న గదుల్లోనూ సీక్రెట్ లైఫ్లోనూ ఉండదమ్మా, సాంప్రదాయంలోనే ఉంటుంది. ఇంతమంది నీ కోసం ఉన్నారు. వదిలేళ్ళిపోయిన వాడిని అక్కడే వదిలేసి కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే వాళ్ళ దగ్గరికి వచ్చేయమ్మా.
వచ్చేస్తా అన్నా.
ఇది ట్రెండ్ అంటే
Problem solve.
ఏంటే మొహం ఇరుతున్నావు? నీకు కూడా ఏమైనా ప్లాన్లు ఉన్నాయా?
ఇంత పద్ధతిగా చెప్పినా కూడా ప్లాన్లు వేస్తే పంచేంద్రియాలు పగిలిపోతాయి.
పాత చింతకాయ పచ్చడితో ఉంటూ ప్లాన్లే వేస్తాలే.
నిన్నే అన్నట్టుంది.